దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయంలో దేవుడు మనకు అనుగ్రహించినటువంటి గొప్ప భాగ్యాన్ని బట్టి దేవదేవునికి వందనాలు. మనందరము కూడా దేవుని యొక్క బిడ్డలము. మనందరము కూడా ఈ లోకానికి వెలుగై ఉన్నాము. అంటే దేవాతి దేవుడు ప్రభువు ఈ లోకాన్ని వెలిగించడానికి ఆయన వచ్చి ఉన్నాడు. అంటే నశించిపోతున్నటువంటి వారిని వెదకి రక్షించడానికి వచ్చాడు. చీకటిలో ఉన్నటువంటి వారిని వెలుగులోనికి నడిపించడానికి ఆయన వచ్చున్నాడు. అందుకే కదా దేవుని యొక్క వాక్యం తెలుస్తుంది, మనము పగటి వారమే కానీ చీకటి వారము ఎంత మాత్రము కాదు, పగటి సంబంధులమే కానీ చీకటి సంబంధులము మనము కాదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అందుకే మత్తయి సువార్త 5వ అధ్యాయం 16 వచనంలో చూసుకున్నట్లయితే, మనుషులు మీ సత్క్రియలను చూచి మనము ఎలాగా ఎదుటివారికి వెలుగుగా ఉంటాము, ఏ విధంగా మనము దేవునిలోను ఈ లోకానికి మనం వెలుగుగా ఉంటామంటే, మనుషులు మీ సత్క్రియలను చూచి, మనం చేసినటువంటి మంచి కార్యాలను చూసి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరిచినట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. మనం ఎప్పుడు కూడా మన యొక్క క్రియలను బట్టి, మన యొక్క సత్క్రియలను బట్టి ఎదుటి వారికి వెలుగునిచ్చినట్లుగా మనం జీవించినట్లయితే ఆ వెలుగును చూసి వారందరూ కూడానంట దేవుని మహిమపరిచే వారుగా వారు ఉంటారంట. చూడండి, మహిమపరిచినట్లు మీ తండ్రిని మహిమపరిచినట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. అంటే మన క్రియలు సరిగ్గా ఉండాలి. ఒకసారి ప్రియ సోదరి సోదరా, మనల్ని మనం పరీక్షించుకుందాం. మన క్రియలు కనుక సత్క్రియలుగా ఉండినట్లయితే అవి చూసి, వాటిని చూచి ఇదిగో పరలోకమందున్నటువంటి మన తండ్రిని మహిమపరిచినట్లు మన యొక్క వెలుగు వారి ఎదుట ప్రకాశింపనీయుడే. అంటే మనము వెలుగుగా ఉండాలి, అనేక మందికి త్రోవను చూపించేటువంటి వారిగా మనం ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. అందుకే మత్తయి సువార్త 5వ అధ్యాయం 14 వచనంలో చూసుకున్నట్లయితే, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. మనందరము కూడా లోకమునకు వెలుగై ఉన్నాం. ప్రియ సోదరి సోదరుడా, నిజంగా నీవు అనేక మందికి వెలుగును చూపించేవారుగా ఉన్నావా, లేకపోతే నీ వెలుగునే నువ్వు చీకటిమయంగా నువ్వు చేసుకుంటున్నావేమో. అందుకే ఆయన అంటున్నాడు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు. ఎందుకు? కొండ మీద దీపం అది వెలిగించినట్లయితే, కొండ మీద ఉన్నటువంటి దీపము వెలిగించబడినట్లయితే అది అనేక మందికి త్రోవను చూపిస్తూ ఉంటుంది. కొండ మీద ఉన్నటువంటి దీపం, మనుషులు దీపము వెలిగించి కొంచెము క్రింద పెట్టరు, కానీ అది ఇంట నుండి వారందరికీ వెలుగునిచ్చుటకే ఎక్కడ పెడతాం మనం? దీప స్తంభం మీద పెడతాం.
నీ యొక్క దీపము కొంచెం కింద ఉన్నదా, లేకపోతే దీపస్తంభమైనదా? ఇదిగో నువ్వు అందరికీ వెలుగునిచ్చేటువంటి వారుగా, ఒక పట్టణానికి వెలుగు ఇవ్వటానికి ఆ కొండ మీద దీపము ఏ విధంగా అయితే వెలిగించబడతాదో, నీవు నేను మనందరము కూడా ఆ విధంగా వెలిగించబడుతున్నామా? లేకపోతే దీపం ఉన్నది కానీ అది నువ్వు కొంచెం కింద మంచం కింద పెట్టినట్లయితే అది ఎవ్వరు కూడా వెలుగునివ్వదు. ప్రియ సోదరి సోదరుడా, మీరు లోకమునకు వెలుగై ఉన్నారని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మన వెలుగును గనక అది మనం ప్రకాశింపచేసినట్లయితే మన సత్క్రియలు, మనం ఎవరినైనా సరే మనం ఒకరికి మాదిరికరంగా మనం జీవిస్తున్నామా? వెలుగుగా మనం త్రోవను చూపించేవారుగా ఉన్నామా? మనల్ని మనం పరీక్షించుకోవాలి. అందుకే యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వచనంలో చూసుకున్నట్లయితే, మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నుండక. ఆయన లోకమునకు వెలుగై ఉన్నాడు. మనల్ని కూడా ఇదిగో మీరు కూడా లోకానికి వెలుగై ఉన్నారు అంటున్నాడు. ఎందుకంటే మనము ఆయన బిడ్డలము, మనము ఎంత మాత్రము చీకటి సంబంధము కాదు. ఇదిగో చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను. మనందరము కూడా జీవపు వెలుగుని కలిగి ఉంటున్నారేమో, అందులో జీవం ఉన్నది లేదో. ఆ నూనె గనక లేకపోయినట్లయితే వెలుగుతుంది, వెలుగునట్టుగానే ఉంటుంది, కానీ ఆరిపోతుంది. ప్రియ సోదరి సోదరుడా, ఒక్కసారి అయ్యో నా దీపము వెలుగుతుందా లేదా? ఎందుకంటే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, యెహోవా నరుని యొక్క దీపం అంటే యెహోవా పెట్టినటువంటి ఆత్మ, యెహోవా ఆత్మ నరుని పెట్టినటువంటి దీపము అది వెలిగింపబడాలంటే, ఆ జీవపు వెలుగు మనం కలిగి ఉండాలంటే మనము చీకటిలో నడిచేవారుగా కాకుండా వెలుగు సంబంధులుగా కనుక మనం నడుచుకున్నట్లయితే, ఇదిగో నేను లోకమునికి వెలుగై ఉన్నాను. ప్రియ సోదరి సోదరుడా, ఒకవేళ ఇంతవరకు నువ్వు చీకటిలో ప్రయాణించావేమో, ఇదిగో ఇంతవరకు నువ్వు నీ యొక్క దీపాన్ని మంచం కింద పెట్టావేమో, లేకపోతే కొంచెం కింద పెట్టావేమో, ఇదిగో నువ్వు దీపస్తంభం మీద పెట్టినట్లయితే నీ ఇంటి వారందరూ కూడా నువ్వు వెలుగుమయంగా ఉంటావు. నీ యొక్క కుటుంబము, నీ యొక్క గృహము వెలిగింపబడుతుంది. నువ్వు అనేక మందికి వెలుగుకరంగా ఉన్నావా? లేకపోతే నువ్వు ఇదిగో ఆ కొంచెం కింద పెట్టినటువంటి దీపము ఎదుటి వారికి వెలుగునివ్వదు, అది కూడా కొంత సమయానికి ఆరిపోతుంది. మనం అట్టి రీతిగా కాకుండా మన జీవితాల్ని వెలిగించడానికి వచ్చాడైనా.
మన జీవితాల్ని, ఇదిగో మన కుటుంబాల్ని ఆయన వెలిగించడానికి వచ్చాడు. నువ్వు ఆయన ఎదుట ప్రకాశించినట్లయితే నీ క్రియలు ఈ లోకంలో ఉండగా దేవునికి ఇష్టానుసారంగా, దేవునికి ఇష్టమైన క్రియలు నువ్వు చేసినట్లయితే, ఇదిగో ఆ కొండ మీద ఉన్నటువంటి ఆ దీపము ఏ విధంగా అయితే పట్టణాన్ని మరుగు చేయదు, వెలుగింప చేస్తుంది, వెలుగునిస్తుంది. అట్టి రీతిగా దేవుడు మనల్ని వెలుగింప చేస్తాడు. అందుకే చూడండి, కీర్తనల గ్రంథము 18 అధ్యాయము 28 వచనంలో చూసుకున్నట్లయితే, నా దీపము వెలిగించువాడువు నీవే. ప్రియ సోదరి సోదరుడా, మన దీపాలను మనం ప్రకాశింప చేసుకోలేమేమో. ఇదిగో ప్రభువుని అడిగినట్లయితే, ప్రభువా నా దీపాన్ని నువ్వు వెలిగించండి అయ్యా. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం నువ్వు సెలవుస్తున్నావు కదయ్యా, నా ఆత్మ నువ్వు వెలిగించండి అయ్యా. ఇదిగో నా ఆత్మ ఆరిపోతుందయ్యా, నా ఆత్మలో నూనె అయిపోతుందయ్యా, నువ్వు దాన్ని వెలిగించండి అయ్యా. ఇదిగో నా దీపం వెలిగించువాడు నీవే, నా దేవుడు అయిన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. ఈ లోకంలో ఎవ్వరు కూడా చీకటిని వెలుగుగా చేయలేరు. ఇదిగో ఆ జీవపు వెలుగు ఆయనలో ఉన్నది. మన చీకటిని, మన పాపాల్ని ఇదిగో వెలుగుగా చేయగలడు. మన పాపములో రక్తం వల్ల ఎర్రవైనా సరే తెల్లగా చేస్తాడు, అంటే వెలుగుంప చేస్తాడు. మనం ఆయన వెలుగులో ఉన్నప్పుడు ఇంకా మనం ఎంతటి మాత్రం చీకటి వారము కాదు. నీ కుటుంబాన్ని వెలిగిస్తాడు ప్రియ సోదరి సోదరుడా. ఒకవేళ ఇంతవరకు కూడా నువ్వు చీకటి సంబంధంగానే నువ్వు జీవిస్తున్నావేమో, అయ్యో ప్రభు, ఇదిగో ఈ సమయంలో దేవుడు మన జీవితాన్ని వెలిగించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీ కుటుంబాన్ని వెలిగించడానికి సిద్ధంగా ఉన్నాడు. మన బ్రతుకులు మార్చడానికి ఆయన వెలిగించాడంటే, ఇదిగో ఈ లోకంలోనికి నిజంగా ఆ సమస్యలన్నిటి నుంచి కూడా నిన్ను తప్పిస్తాడు ప్రియ సోదరి సోదరుడా. అయ్యో నువ్వు కుమిలిపోతున్నావేమో, నేను ఎంతకాలమో ఈ చీకటి బ్రతుకులో నేను జీవించాలని నువ్వు అనుకుంటున్నావేమో. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుతుంది, ఇదిగో చీకటిని నాకు వెలుగుగా మన దేవుడు ఆయన చేస్తాడు. మనందరికీ కూడా మన చీకటిని అంతటిని కూడా ఆయన వెలుగుగా చేస్తాడు, ఆయన సంబంధాలుగా. ఎందుకంటే నేను లోకమునకు వెలుగై ఉన్నాను అని దేవుని యొక్క వాక్యం సెలవు. అందుకే కీర్తన గ్రంథం 119 105వ వచనంలో చూసుకున్నట్లయితే, నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవలకు వెలుగై ఉన్నది. ఆయన యొక్క వాక్యము కనుక మనలో ఉండినట్లయితే అది ఆ వెలుగు. మనం చూసేటువంటి ఈ బల్బులు, ఈ లైటింగ్ కాదు, కానీ ఇదిగో నీ వాక్యము నా పాదములకు దీపము. వాక్యము కనుక మనలో ఉండినట్లయితే నువ్వు ఏ త్రోవలో వెళ్ళినా సరే దేవుడు నీకు వెలుగునిస్తాడు. నీ వాక్యం నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగునై ఉన్నది. ప్రియ సోదరి సోదరుడా, నువ్వు నడిచేటువంటి త్రోవ చీకటిగా ఉన్నదేమో, నువ్వు ఏ విధంగా వెళ్తుంటే నీకు తెలియట్లేదేమో త్రోవ. ఎందుకంటే ఆ చీకటిలో వెళ్తున్నప్పుడు మనకేం కనపడదు. పాపంలోని లోకంలో ఉన్నప్పుడు కూడా అదే విధంగా ఉంటుంది. అయితే దేవుని యొక్క వాక్యము, ఆ వెలుగు మనలో ఉండినట్లయితే నిజముగా ఇదిగో మనకి మన త్రోవల్ని సరళం చేస్తుంది, వెలుగును చూపిస్తుంది, మన త్రోవకు వెలుగై ఉన్నది. అందుకే దేవుని యొక్క వాక్యం చదువుతుంది ప్రసంగి గ్రంథంలో కూడా 2:13లో, చీకటి కంటే వెలుగు ఎంత ప్రయోజనకరమో. అవును కదా, మనకి చీకటి కంటే వెలుగు ఎంతో ప్రయోజనకరము. అలాగే దేవుని యొక్క వాక్యము, ఆ జ్ఞానము మనలో ఉండినట్లయితే బుద్ధిహీనత కంటే బుద్ధిమంతులుగా మనం ఉండుట ఎంతో మేలు అంటున్నాడు. చీకటి కంటే వెలుగు ఎంతో ప్రయోజనకరము. మనం ఏ విధంగా మనం ప్రయాణిస్తున్నాం? చీకటిలో ఉన్నామా లేకపోతే వెలుగు సంబంధులుగా ఉన్నామా? అందుకే దేవుని యొక్క వాక్యం చదువుతుంది కదా, దానియేలు గ్రంథం 12 అధ్యాయం 5-3 వచనంలో చూస్తే, బుద్ధిమంతులైతే మీరు ఆకాశ మండలంలోని నక్షత్రం వలె, ఇదిగో మీరు నీతిని అనుసరించి ఎంతమందినైతే గనక నీతి మార్గంలో మీరు నడిపిస్తారో, వారిని దేవుని వైపు మీరు త్రిప్పుతారో, ఎన్ని ఆత్మలైతే వారందరూ కూడా ఆకాశ మండలంలోని జ్యోతుల వలె పోలి ఉంటారు. అవి నిరంతరము కూడా ప్రకాశిస్తూనే ఉంటాయి. ఇదిగో మన జీవితాన్ని కూడా ఈ క్షణంలో దేవుడు ప్రకాశింపచేస్తాడు. ఇదిగో ఆయన ఈ లోకానికి వెలుగుగా ఉన్నాడు కనుక, ఆయన మనందరము కూడా వెలుగు సంబంధులు కనుక, నువ్వెంత మాత్రము చీకటి సంబంధి కాదు కనుక ప్రియ సోదరి సోదరుడా, ఇదిగో మన జీవితంలో ఆయన వెలిగిస్తున్నాడు ఈ ఉదయకాల సమయంలో. ఆయన అందుకే అన్నాడు, ఆయనలో జీవముండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను. చూడండి ప్రియ సోదరి సోదరుడా, ఆయనలో జీవమున్నది, ఆ జీవపు వెలుగులో మనల్ని నడిపిస్తున్నాడు. ఆయనలో జీవముండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను, ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది. ఇదిగో ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నదంట, కానీ దాన్ని చీకటి దాన్ని గ్రహింపకుండెను. నువ్వు గనక గ్రహించుకున్నట్లయితే ఆ పాపంలో నుండి ఇదిగో నాకు ఆ యొక్క వెలుగు నాలో ప్రకాశిస్తుంది, నేను చీకటి సంబంధిని కాదు, నేను దేవుని సంబంధిని, నా జీవితాన్ని దేవుడు వెలిగిస్తున్నాడు, దేవుడు నన్ను ఇదిగో అనేక మందికి వెలుగును చూపేవాడుగా చేస్తున్నాడని నువ్వు గ్రహించుకున్నట్లయితే దేవుడు నిజంగా గొప్ప వెలుగుగా ఆ కొండ మీద దీపం ఏ విధంగా అయితే వెలుగునిస్తుందో అట్టి రీతిగా మనల్ని వెలిగింప చేస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రము దేవా. ఇదిగో తండ్రి, నీలో జీవమున్నదయ్యా, ఆ జీవమే మనుషులందరికీ వెలుగై ఉన్నది ప్రభా. ఇదిగో తండ్రి, ఆ వెలుగు చీకటిలో ప్రకాశిస్తుందయ్యా. ఇదిగో దేవా, దాన్ని గ్రహింపకుండా ఉన్నారని నువ్వు సెలవిస్తున్నావయ్యా. అయితే ప్రభా, నీ బిడ్డలుగా మేము గ్రహించుకుని ప్రభా, ఇదిగో తండ్రి, ఆ జీవపు వెలుగుని మేము పొందుకుంటానికి, అనేక మందికి వెలుగుని ప్రసాదించడానికి ప్రభా, ఇదిగో తండ్రి, ఆ యొక్క దీపస్తంభము మీద పెట్టటువంటి ఆ దీపం ఎంతమందికి అయితే వెలుగునిస్తుందో ఆ కుటుంబానికి, గృహానికి వెలుగుగా అట్టి రీతిగా ప్రభా మమ్మల్ని వెలిగింప చేయమని, అనారోగ్య బిడ్డలకు ఆరోగ్యాలు దయచేయండి, నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని క్రీస్తు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి. Amen, amen. God bless you all.